నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. గత 2 రోజుల క్రితం హైదరాబాద్ సంధ్యా థియేటర్లో జరిగినటువంటి ఘటన రెండు రాష్ట్రాల వ్యాప్తంగా కూడా తీవ్ర దుమారం రేపుతుంది. pushpa 2 cinema release కారణంగా అక్కడికి వచ్చినటువంటి ఒక మహిళ దురదృష్టవశాత్తు మరణించడం, ఆ కుటుంబంలో ఇంకో బాలుడు విషమంగా ఉండడం, మొత్తం సినీ ఇండస్ట్రీలోనే ఒక మాయని మచ్చగా మారింది. దీనికి సంబంధించి తాజాగా allu arjun కూడా స్పందించారు. ఆ బాధిత కుటుంబానికి అండగా ఉంటాను అంటూ ఆయన భరోసా ఇస్తూ ఒక వీడియోని సుదీర్ఘంగా పోస్ట్ చేశారు. దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. ఆయన రెస్పాండ్ అయినటువంటి తీరు కరెక్ట్గానే ఉందా? ఆ బాధితుల్ని ఆదుకునేటువంటి తీరు అల్లు అర్జున్కి ఇచ్చినటువంటి రెస్పాన్స్ సరైనదేనా? దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో మహిళ మరణించినటువంటి ఘటనలో చాలా విమర్శలు వచ్చాయి. కొన్ని కొన్ని ప్లేస్లో కంప్లైంట్లు కూడా జరిగినట్టున్నాయి allu arjun పైన. తాజాగా స్పందించారు, ఎట్టకేలకు 25 లక్షల పరిహారం కూడా ప్రకటిస్తానని చెప్పారు. సో సరైన న్యాయం జరిగిందంటారా ఆ కుటుంబానికి?
అంటే దేనికి న్యాయం జరిగినట్టు? ఇక్కడ పాయింట్ ఏంటంటే, జరగాల్సిన నష్టం జరిగిపోయిన తర్వాత పరిహారం అనే మాట మాట్లాడి తప్పించుకోవడం అనేది అది న్యాయం జరిగినట్టు కాదు. తప్పు ఎక్కడ జరిగింది అనేది ఇక్కడ చాలా ముఖ్యమైనది. allu arjun గారు రిలీజ్ చేసిన వీడియోలో కూడా ఆయన ప్రతి సినిమాకి ఎలా అయితే మేము వెళ్తామో అలాగే వెళ్ళాం అని చాలా బాధ్యతారాహిత్యంగా చెప్పినట్టుగా అనిపిస్తుంది. అది కూడా ఒక 48 అవర్స్ తర్వాత ఆయన రియాక్ట్ అయినట్టున్నారు. ఆ రోజు అప్పుడు ఆ ఇన్సిడెంట్ రాత్రి బ్రేకింగ్ ఇమ్మీడియట్గా అక్కడ జరిగిన వెంటనే ప్రతి న్యూస్ ఛానల్లో వచ్చింది. చాలామంది అలర్ట్ అయ్యారు, అది ఏం జరిగింది, చనిపోయారనే కన్ఫర్మేషన్ రాత్రి 10 గంటల టైంకే క్లారిటీ వచ్చేసింది, 10, 10:30కే వచ్చేసింది.
అవును.
పిల్లాడి విషయంలోనే ఒక డౌట్ ఉంది. సో ఆయన ఏదో రియాక్ట్ అవ్వలేదు అనుకున్నారు కాబట్టి రియాక్ట్ అయ్యారు అనుకుందాము. రియాక్ట్ అయిన తీరు కూడా అంత సబబుగా కనిపించడం లేదు. ఇప్పుడు అసలు అక్కడ ఇన్సిడెంట్కి బాధ్యులు ఎవరు ఫస్ట్ చెప్పాల్సింది అది. కేసులు నమోదైంది, పోలీసులు కేసు నమోదు చేసింది కూడా allu arjun ఏదో ఇరికించాలనో లేదా ఇంకొకరిని ఎవరినో పట్టుకోవాలనో కాదు. వితౌట్ ఇన్ఫర్మేషన్, సరైన సమాచారం ఇవ్వకుండా థియేటర్ యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరించింది. ముందస్తు సమాచారం పోలీసులకు ఇవ్వకుండా సినిమా యూనిట్ నిర్లక్ష్యంగా వ్యవహరించింది. కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు లేకుండా ఆయన అభివాదాలు చేస్తూ ఏదో సినిమా రాజకీయ నాయకుడిలాగా బయటకు వచ్చి జనాల్ని రెచ్చగొట్టారు ఒక రకంగా. సో థియేటర్కి వచ్చిన ఫ్యాన్స్ ఆర్మీ ఆర్మీ అంటున్నారు కదా, ఆయన ఆర్మీ ప్రతాపం చూపించింది. ఇంకోటి ఏంటంటే నిన్న సాయంత్రానికి అక్కడ ఏం జరిగింది అనే దృశ్యాలు సీసీ కెమెరా ఫుటేజ్ మొత్తం బయటకు వచ్చింది. బహుశా allu arjun గారి రియాక్షను ఆ ఫుటేజ్ చూసినాక అయి ఉండొచ్చు. ఎందుకంటే ఆ ఫుటేజ్ చూస్తే ఎంత హృదయ విదారకంగా ఉందంటే, అప్పటి వరకు పిల్లల్ని తీసుకుని ఈ సినిమాకి వెళ్ళడం ఏంటి రాత్రిపూట, పిచ్చ ఫ్యాన్స్ ఇదేం పద్ధతి అని తిట్టిన వాళ్ళు కూడా ఆ దృశ్యాలు చూసినాక వెంటనే పశ్చాత్తాపడాల్సిన పరిస్థితి కనిపించింది.
అవును. అవును.
ఎందుకంటే ఒకవైపు బిడ్డను చేతితో పట్టుకుని ఆమె ఫోన్లో హస్బెండ్కి సమాధానం చెప్తా ఒక సురక్షితమైన ప్రదేశంలోకి అందరూ మీదకు వచ్చేస్తున్నారని చెబుతా ఆమె తప్పుకుని వెళ్ళేటువంటి ప్రయత్నం కళ్ళారా కనిపిస్తుంది అక్కడ.
ఆ కెమెరాలోంచి ఈ కెమెరాకి వచ్చేసరికి ఒక పెను విధ్వంసం జరిగిపోయింది. తర్వాత దృశ్యాలు చూస్తే అక్కడ ఇమీడియట్గా పడిపోతే సిఆర్పి చేస్తున్నటువంటి దృశ్యాలు కానీ, పిల్లాన్ని పట్టుకుని కాళ్ళు చేతులు ఉరుకుతున్నాయి, ఆమెని చేస్తున్న ఆ దృశ్యాలు చూస్తే యుద్ధ వాతావరణాన్ని తలపించింది. అల్లు అర్జున్ ఆర్మీ ఇలా చేస్తుందా, ఇంత బేభత్సం చేస్తుందా, అంటే సినిమా చూస్తానికి వచ్చిన వాళ్ళపైన ఇలాంటి ప్రతాపం చూపిస్తుందా అనేటువంటి సన్నివేశాలు అందులో కనిపించినాయి. అదే పుష్ప సినిమా షూటింగ్ కోసం పెట్టింది కాదు అది, ఎవరో మామూలు మొబైల్ ఫోన్లో తీసిందే కదా.
అవును.
వీళ్ళు సినిమాటిక్ కెమెరాలు ఉపయోగించి ఎఫెక్ట్స్ ఉపయోగించి చేసినటువంటి విజువల్స్ కాదు కదా. మనం డిజిటల్ మీడియాలో వాటిని పబ్లిష్ చేయలేం, ఎందుకంటే అంత ప్యాథటిక్ దృశ్యాలు అవి.
అవును.
అవి చూస్తే గుండె సమస్యలు ఉన్నవాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా కుప్పకూలిపోతారు, అంత దయనీయంగా ఉన్నాయి ఆ దృశ్యాలు చూస్తే.
అవును.
ఇప్పుడు ఈయన ఏదో మేము యథాలాపంగా వెళ్ళాము, అనుకోకుండా జరిగింది, ఇంకా నయం వాళ్ళ కర్మ కాలిపోయారన్నట్టుగా అనలేదు. అదొక్కడ మినహా మిగతా అన్నీ అన్నాడు ఆయన. ఈయనేమన్నా రాజకీయ నాయకుడా? ఈయనేమన్నా దండయాత్రకు వెళ్ళాడా? ఆర్మీని తీసుకెళ్ళి థియేటర్ల ముందర రచ్చ చేయడానికి తీసుకెళ్ళాడా? లేదంటే సినిమాకు ఒక క్రేజ్ క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం చేశారా? సినిమా పోద్దని ముందే తెలిసి ఈ ముందస్తు ప్రచారాలన్నీ చేస్తూ పోయారా? ఎంత అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. 25 లక్షలు ఇస్తే ఇప్పుడు ఆ బిడ్డ వెనక్కి తిరిగి వస్తారా? ఆమె చనిపోయిన మహిళ వెనక్కి తిరిగి వస్తుందా? బిడ్డ పరిస్థితి ఇప్పుడు ఇంకా క్లారిటీ లేదు, ఏం జరుగుతుంది అనేది ఎవరో చెప్పలేము.
అవును.
78 గంటలు అని చెప్పారు డాక్టర్లు, ఎప్పటివరకు క్లారిటీ లేదు. ఆ దృశ్యాలు చూస్తే అందరూ ఆశలు వదిలేసుకుంటున్నట్టుగానే కనిపిస్తుంది. చాలా దారుణమైనటువంటి సంఘటన అది. రియాక్ట్ అయిన విధానం కూడా సముచితంగా లేదు. థియేటర్ల దగ్గర సెక్యూరిటీ విషయంలో అసలు ప్రీ రిలీజ్ ఈవెంట్ల దగ్గర నుంచి సినిమా థియేటర్కి వచ్చే వరకు ఎటువంటి విధానాలు అవలంబించాలనే దాని మీద ప్రభుత్వాలు ముందు ఆలోచించాలి. టిక్కెట్లు అమ్ముకుంటే ప్రభుత్వానికి వచ్చేది మహా అయితే ఏంటి, సర్వీస్ ఆ ట్యాక్స్, ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ వచ్చేదంతా, ఆ GST వచ్చేదంతా చిల్లర పైసలు వస్తాయి. వీళ్ళ కోట్ల రూపాయల రికార్డులు వందల కోట్లు దాటేశారు, 300 కోట్లు ఫస్ట్ డే కలెక్షన్స్ 200 కోట్లు దాటిపోయినాయి. ఎవరిని పిచ్చి పట్టించడానికి చెప్తున్న మాటలు ఇవన్నీ కూడా. సినిమాని సినిమాగా చూపించాలి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే తీవ్రమైనటువంటి అభ్యంతరం ఏంటంటే, బెనిఫిట్ షో అనేది ఫ్యాన్స్ కోసము, సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళ కోసం ప్రీమియర్ షోలు వేసుకోవడం ఒక ఆనవాయితీ. బెనిఫిట్ షోని కమర్షియలైజ్ చేసి 1500 రూపాయలు 1000 రూపాయలు టికెట్లు అమ్ముకునే దరిద్రం, దౌర్భాగ్యం ఈ సినిమాకే చూసాం, వేరే ఏ సినిమాకి చూడాల.
అవును. అఫీషియల్గా ఇదే హైయెస్ట్ కూడా.
ఇప్పుడు ఒక సినిమాకి ప్రేక్షకుడు థియేటర్కి రాకుండా ఇంట్లో కూర్చోవడానికి ఇష్టపడుతున్నాడు ఇలాంటి దరిద్రాలు చూస్తేనే. ప్రేక్షకుడిని థియేటర్కి తీసుకురావాల్సినటువంటి ఇండస్ట్రీ పెద్దలే. allu arjun 3 ఏళ్ళు ఇంట్లో కూర్చున్నాడండి, ఆయన సినిమా షూటింగ్లో ఉన్నాడా ఏం చేశాడో ఎవరికి అవసరం లేదు. ఈరోజు థియేటర్లోకి వచ్చిందే ఆయన సినిమా, ఆయన పనిచేసినట్లు లెక్క. 3 ఏళ్ళకు ఒకసారి ఈయన రిలీజ్ చేసేటువంటి సినిమా కోసం ఇంత ఉత్పాతం, ఇంత విధ్వంసం సృష్టిస్తే చిన్న చిన్న సినిమాలు 40 లక్షలు 50 లక్షలతో సినిమాలు తీస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరు వచ్చి చూస్తున్నారు వాళ్ళ థియేటర్లకు? అసలు వాళ్ళ థియేటర్లే దొరకట్లేదు కదా.
అవును.
ఎంత దారుణమైనటువంటి పరిస్థితిలో ఉంది ఇండస్ట్రీ. ఏమనంటే ఇండస్ట్రీ చచ్చిపోతుంది, ఇండస్ట్రీని కాపాడండి, ఇండస్ట్రీని ఆదుకోండి. ఎవరికి అవసరం ఇండస్ట్రీని కాపాడు? వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు, వాళ్ళు ఏమో దేశ సేవ చేస్తున్నారు, సమాజ సేవ చేస్తున్నారా?
అవును.
వ్యాపారం చేసుకుంటున్నారు. దానికి తగ్గట్టుగా వచ్చినటువంటి వాటిని ఎప్పుడో ఏదో విపత్తులు వచ్చినప్పుడు స్పందిస్తే ఇస్తున్నారు.
అది కూడా కొంతమంది అది కొంతమంది.
అది కూడా అందరూ కాదు.
అవును.
లాస్ట్ మొన్న జరిగినటువంటి విపత్తుకి అయితే ఒక్క సినిమా హీరోయిన్ కూడా స్పందించాల. ఈ సినిమా హీరోయిన్లు ఎంతెంత రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారు? ఇప్పుడు పుష్ప 2, 1 సినిమాలకే హీరోయిన్స్ రెమ్యూనరేషన్స్ ఎంత, ఒక పాటకి ఎంత ఇచ్చారు?
అవును.
వీళ్ళు ఎవరు స్పందించినటువంటి పరిస్థితే లేదు. కానీ ఈ పిచ్చి అభిమానంతో జనం ఎంత దారుణంగా ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారంటే, నెల రోజులు అయితే సినిమా ఓటీటీలో వస్తుంది, నెల రోజుల్లో ఓటీటీలోకి వస్తుంది.
అవును.
ఎందుకు వెళ్ళాలి థియేటర్కి? మీరు 1000 రూపాయలు పెట్టి టికెట్ కొనుక్కొని 300 రూపాయలు 600 రూపాయలు పెట్టి పాప్కార్న్లు కొనుక్కొని డబ్బులు వేస్ట్ కదా, ఊరి డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా.
అవును.
సో ఇక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ చూసినాక సినిమా ఇండస్ట్రీ మీద ఒక యావగింపు వచ్చేటువంటి సంఘటన సందర్భంగా కనిపిస్తుంది. allu arjun గారు రాజకీయాల్లో ఇంట్రెస్ట్ ఉంటే ఆయన రాజకీయాల ప్రయత్నాలు చేసుకోవచ్చు. ఏదో ఎమోషనల్ దీన్ని క్రియేట్ చేసి తనకేదో వచ్చేస్తున్నట్టుగా, తనేదో ఇప్పుడు సీఎం అయిపోతున్నట్టు పిఎం అయిపోతున్నట్టు అంత భ్రమలో బతకాల్సినటువంటి అవసరం లేదు. ఆ డైలాగ్స్ మీద జరిగిన రచ్చ అవన్నీ వేరు, సినిమా ఎలా ఉంది, సినిమాలో ఎలా నటించారు, ఏం చేశారు, ఇవన్నీ వేరు.
అవును.
కానీ థియేటర్ దగ్గర జరిగినటువంటి విధ్వంసం మాత్రం చాలా దుర్మార్గమైంది. తెలంగాణ ప్రభుత్వం, పోలీసులు సీరియస్గా కన్సిడర్ చేయాల్సింది, సీరియస్గా ఇన్వెస్టిగేట్ చేయాల్సింది. అసలు ఇన్ఫర్మేషన్ ఇచ్చారా లేదా? ఇప్పుడు ఇంతమంది స్టార్స్, ఇప్పుడు ఆయనకు అంత క్రేజ్ ఉంది, ఎక్కడో పాట్నాకి వెళ్తే కూడా 2 లక్షల మంది 3 లక్షల మంది వచ్చారనేటువంటి అభిమానం ఉందన్నప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఏ థియేటర్కి వెళ్ళినా వస్తారు కదా జనాలు.
అవును.
అక్కడ కట్టుదిట్టమైన భద్రత ఉందా లేదా, పోలీసులకు సమాచారం ఇచ్చారా, స్థానిక యంత్రాంగానికి సమాచారం ఇచ్చారా, థియేటర్ ఎలాంటి ఏర్పాట్లు చేసింది? ఇప్పుడు ఒక సింగిల్ థియేటర్ కదా అది, ఆ థియేటర్లో ఎంతమంది పడతారు?
అవును.
మహా అయితే 500-600 టికెట్లు అమ్ముతారు, పోనీ 1000 మంది అనుకుందాము. ఇక్కడ తండోపు తండాలుగా దండయాత్రకు వచ్చినట్టుగా వస్తే allu arjun వస్తున్నాడు అన్న విషయం తెలిసిన తర్వాత ఆయన అభిమానులు కూడా ఎక్కడెక్కడ వాళ్ళందరూ వస్తారు కదా.
అవును.
సో ఇదంతా కూడా కంపల్సరీ సమాచారం ఇచ్చి బాధ్యతతో చేయాల్సినటువంటి పని. బాధ్యతారహితంగా అప్పటికప్పుడు ఏదో యుద్ధ ప్రణాళిక ప్రకారం వెంటనే అక్కడికి వెళ్ళిపోయి నేను థియేటర్కి వచ్చాననేటువంటి మెసేజ్ ఇచ్చి అక్కడ అంత విధం. ఇప్పుడు టికెట్లు కొనుక్కున్న వాళ్ళందరూ ఎవరు కూడా బహుశా ఊహించి ఉండరు allu arjun వస్తాడని, ఆ థియేటర్ దగ్గరికి ఇది జరుగుతుందని ఎవరు ఊహించి ఉండరు.
అవును.
సమాచారం ఉండి ప్లాన్డ్గా ఉంటే పోనీ ఒకవేళ ముందస్తుగా అంటే సినిమా రిలీజ్ రోజున పలానా చోట షో చూస్తారు అన్నప్పుడు ముందస్తుగా టికెట్లు అమ్మకూడదు. వాళ్ళకి సంబంధించినటువంటి ఫ్యాన్స్ లేదా థియేటర్కి సంబంధించినటువంటి వాళ్ళ టీమ్స్ ఆ థియేటర్లో అసలు టికెట్లు అమ్మకూడదు నన్ను అడిగితే.
అవును.
ఇలాంటి విధ్వంసాలు జరిగితే ప్రాణాల మీద తెచ్చుకునేటువంటి పరిస్థితులు వస్తే ఎవరికైనా, ఏ కుటుంబానికైనా కానీ, ఇప్పుడు ఒక పసిపిల్లాడు, ఇప్పుడు ఆ పిల్లాడి పరిస్థితి ఏంటి? ఆ సినిమా చూసి ఆడేదో పిచ్చి పిచ్చిగా ఇంకా నేను ఏదో పుష్ప పుష్ప అని పేర్లు కూడా పిలుస్తున్నాను గొప్పగా చెప్పుకుంటున్నారు. అంటే పిల్లలు ఎంత పర్వర్ట్ అయిపోతున్నారు మనం చూస్తున్నాం. నిన్నగాక మొన్న రాయచోటిలో ఒక ఇన్సిడెంట్, పిల్లలు దాడి చేసి స్కూల్ టీచర్ పైన ఇది చేయడం. ఈరోజు ఒకటి వచ్చింది మధ్యప్రదేశ్లో, ఏకంగా +2 స్టూడెంట్ కాల్చి పడేశాడు స్కూల్ ప్రిన్సిపల్ని.
అవును.
ఈ ప్రవృత్తి ఎందుకు వస్తుందంటే ఇలాంటి దిక్కుమాలిన పరిస్థితులు ఉన్నప్పుడే. కాబట్టి allu arjun గారు రియాక్ట్ అయినది కూడా సముచితంగా లేదు. ఆదుకోవడం అనేది డబ్బులు ఉన్నాయి కాబట్టి ఎంతైనా పడేస్తాం అనుకుంటే కుదరదు. అన్ని సినిమాలకి ఆయన నాకు తెలిసి అయితే ఇంత ఏ థియేటర్కి ఏ సినిమాకి వెళ్ళినా కానీ ఒక ప్లాన్ ప్రకారం వెళ్తారు. ప్రతి సినిమాకి వెళ్ళినటువంటి సందర్భాలు ఉన్నాయని అయితే నేనైతే అనుకోవట్లేదు. ఎప్పుడు వెళ్ళినట్టే వెళ్ళాము అనేటువంటి మాట చెప్తే 100% థియేటర్ యాజమాన్యాన్ని పనిష్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రతిసారి ఆ థియేటర్కి వస్తారు కదా సినిమా రిలీజ్ అయినప్పుడు, ఎలాంటి నామ్స్ ఎలాంటి పారామీటర్స్ వాళ్ళు ఫాలో అవుతున్నారు, సో అవన్నీ ఉండాలి కదా.
అవును. అవును.
కాబట్టి ఇన్వెస్టిగేషన్ జరగాలి. ఇన్వెస్టిగేషన్ జరిగి తప్పు ఉంటే, ఎవరి తప్పు ఉంటే వాళ్ళకి శిక్ష పడాలి. allu arjun అరెస్ట్ చేయాలి లేదా allu arjun మీద చర్య తీసుకోవాలని మనం చెప్పట్లే, కానీ బాధ్యతతో మెలగాలి.
అవును, అంటే మళ్ళీ జరగకుండా ఉండాలంటే దీని మీద ఖచ్చితంగా ఫోకస్ చేయాల్సిందే ప్రభుత్వం కూడా.
ఖచ్చితంగా ఖచ్చితంగా బాధ్యతతో ఉండాలి కదా, బాధ్యతతో మెలగాలి కదా. పదే పదే చెప్తుంది అదే కదా. ఆయన బాధ్యతాయుతంగా కనుక మెలిగితే సమాచారం ఇవ్వాలి, సరైనటువంటి యంత్రాంగం. పైగా ప్రీ రిలీజ్ ఫంక్షన్స్కి, ఆడియో ఫంక్షన్స్కి ఎంతమంది బౌన్సర్లను పెట్టుకొని వస్తున్నారు వీళ్ళు జనంలోకి తెలుసు కదా, వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నాయి కదా.
అవును.
మరి ఈ జాగ్రత్త ఇక్కడ ఎందుకు తీసుకోవాలా? సరైనటువంటి రక్షణ వ్యవస్థే లేదని చెప్పండి. ఆయన వస్తుండగానే ఆమె ఆడియో రికార్డింగ్స్ కూడా వచ్చినాయి, వాళ్ళందరూ వచ్చి మీద పడిపోతున్నారని చెప్పని ఆడియో రికార్డింగ్స్ వచ్చినాయి, వీడియోలు వచ్చినాయి. ఇవన్నీ చూస్తే నిజానికి అవన్నీ ఒక భీతావహ దృశ్యాలుగా కనిపిస్తున్నాయి. ఆ కుటుంబానికే కాదు, సినిమా థియేటర్కి వెళ్ళాలని, ఫస్ట్ డే సినిమా చూడాలనేటువంటి ఆశ ఉన్న వాళ్ళకి ఎవరికైనా కానీ ఆశ చచ్చిపోద్ది. అలా ఉన్నాయి ఆ సన్నివేశాలు చూస్తే.
రైట్
కాబట్టి దురదృష్టకరమైనటువంటి సంఘటన.
రైట్ సార్. అదే మొత్తానికి ప్రస్తుతం జరిగినటువంటి విషాద ఘటనకు సంబంధించి allu arjun స్పందించారు వీడియోలో. బట్ దాంట్లో పరిహారం ప్రకటిస్తున్నట్టు చెప్పారు. కానీ దీనికి సంబంధించి ఘటనకు సంబంధించి బాధ్యులు ఎవరు, ఎలా జరిగింది, ఏంది దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో చెప్పలేదనేటువంటి ఒక విషయం కూడా బయటకు వస్తుంది. చూడాలి మరి దీనికి సంబంధించి ఇంకా భవిష్యత్తులో ఏ రకంగా ముందుకు వెళ్తుందో.